ఓం నమో వెంకటేశాయ. ఎవరైనా కొత్త వాళ్ళు ఈ వీడియో చూస్తున్నట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది ఇంకా 10 మంది భక్తులకైతే చేరుతుందండి. ఇప్పుడు మనం ఈ వీడియోలో ప్రఖ్యాతిగాంచిన తిరుమలలో మనం తలనీలాలు ఎందుకు ఇస్తాము అని చెప్పేసి ఇప్పుడు వీడియోలో తెలుసుకుందాము. ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా హిందూ సాంప్రదాయం ప్రకారం హైందవ దేవాలయాల్లో పుట్టిన సంవత్సరం పూర్తయిన బిడ్డకి కేశఖండన చేయడం సాంప్రదాయంగా వస్తుంది. మనకి చిన్న పెద్ద ఆడ మగ అనే భేదం లేకుండా తమ ఇలవేల్పుకు తమ తలనీలాలు అయితే సమర్పిస్తుంటాం. ఇక భక్తుల పాలిట కొంగు బంగారంగా విరాజిల్లుతున్న శ్రీ వెంకటేశ్వర స్వామికి ఎంతో భక్తి శ్రద్ధలతో తలనీలాలు సమర్పిస్తుంటారు. దేశ విదేశాల నుండి స్వామివారి దర్శనం కోసం తిరుమలకైతే భక్తులు వస్తుంటారు. ముందుగా తిరుమల చేరుకున్న భక్తులు స్వామివారి దర్శనం కంటే ముందుగా టీటీడీ ఏర్పాటు చేసిన కళ్యాణ కట్టకు చేరుకొని భక్తి భావంతో తలనీలాలు సమర్పిస్తుంటారు. కానీ ఇప్పటి వరకు తలనీలాలు ఎందుకు సమర్పిస్తారు, తలనీలాలు సమర్పిస్తే తమకు కలిగే పుణ్యఫలం ఏంటి అనే విషయం అయితే చాలా మందికి అయితే ఇంకా ఒక ప్రశ్నగా అయితే మిగిలిపోయింది. ఒక తిరుమలేశ్వరికే కాకుండా ఇతర దేవతామూర్తుల ఆలయాల్లో కూడా తలనీలాలు సమర్పించడం అనేది ఒక సాంప్రదాయంగా పాటిస్తున్నారు భక్తులు. హిందూ పురాణాల ప్రకారం మనిషి తన జీవితకాలంలో చేసిన పాపాలు, అహంకారం శిరోజాలు కంటి ఉంటాయని, అలాంటి శిరోజాలను స్వామివారికి సమర్పించడం ద్వారా చేసిన పాపకర్మలు తొలగి సుఖ సంతోషాలతో కలుగుతారని చెప్పేసి అనేక గ్రంథాలలో అయితే మన పురాణాలలో అయితే పొందుపరిచారండి. అంతేకాకుండా శిరోజాలు మనిషి అందానికి ప్రతీకగా చెప్పుకుంటారు. అలాంటి శిరోజాలను తొలగించడం ద్వారా అందం శాశ్వతం కాదని చెప్పడం ఒక కారణంగా కూడా చెప్తుంటారండి. అలాగని ఇంకో కథ కూడా తిరుమలలో భక్తులు ఎందుకు తలనీలాలు ఇస్తారని చెప్పేసి ఇంకో కథ అయితే ప్రచారంలో ఉందండి. శ్రీరామ ఈ విగ్రహం వెనక నిజమైన జుట్టు ఉంటుంది. దీని వెనుక కథ మనమైతే ఒక తెలుసుకుందాము. ఒక ప్రమాదంలో శ్రీనివాసుడు తన జుట్టులోని కొంత భాగాన్ని కోల్పోతాడు. అది గమనించిన నీలాదేవి తన జుట్టులో కొంత భాగాన్ని కత్తిరించి శ్రీనివాసునికి ఇస్తుంది. ఆమె భక్తితో సమర్పించిన తలనీలాలను స్వీకరించాలని కోరుతుంది. ఆమె భక్తికి మెచ్చి శ్రీనివాసుడు ఎవరైతే తనకి తలనీలాలైతే దర్శించుకొని తలనీలాలు సమర్పించుకుంటారో వారికి సదా తన అనుగ్రహం ఉంటుందని చెప్పేసి వరం ఇస్తాడు శ్రీనివాసుడు. అప్పటి నుంచి భక్తులు కోరిక తీరకముందే, తీరని తర్వాత కానీ తలనీలాలు సమర్పించడం అయితే ఆనవాయితీగా వస్తుందండి. ఇది కూడా ఒక కథ అయితే ప్రచారంలో ఉందండి. తన భక్తురాలు నీలాదేవి తన జుట్టులో కొంత భాగాన్ని ఇచ్చినందుకు శ్రీనివాసుడు ఆమె భక్తికి మెచ్చుకొని ఎవరైతే తనల్ని తలనీలాలు సమర్పించుకొని దర్శించుకుంటారో వారికి సదా తన అనుగ్రహం ఉంటుంది అని చెప్పేసి నీలాదేవికి అయితే తెలిపాడండి. ఇది కూడా ఒక కథ అనేది ప్రచారంలో ఉందండి. ఇదినండి తలనీలాలు మనము ఎందుకు సమర్పిస్తాము అని చెప్పేసి, అది ఎక్కడైనా కావచ్చు, ఎందుకు సమర్పిస్తాం తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది ఇంకా 10 మంది భక్తులకైతే చేరుతుందండి. మరొక ఇలాంటి వీడియోతో మీ ముందు ఉంటానండి. అంతవరకు సెలవు. ఓం నమో వెంకటేశాయ.